నమస్తే అండి. ముందుగా మన అడ్రస్ వచ్చేసరికి Guntur city market, shop number 17, 18 అనమాట. ఇప్పుడు వచ్చేసరికి వాసి కాంప్లెక్స్లో వీడియో చేస్తున్నాం. వాసి కాంప్లెక్స్లో వచ్చేసరికి మీకు అడ్రస్ వచ్చేసరికి ఏడో లైన్ అండి. వాసి కాంప్లెక్స్ స్ట్రైట్కి వచ్చేస్తే ఏడో లైను, ఏడో లైన్లో చివరి షాప్ అనమాట. 307, 308 రైట్ సైడ్ వస్తుంది. ఈరోజు మనం వచ్చేసరికి కంప్లీట్ ఇప్పుడు మన ఆషాఢం అయితే స్టార్ట్ అయిపోయింది కదా, మనం పార్ట్ 1 వదిలేసాము, ఇప్పుడు పార్ట్ 2 అనమాట. ఇది వచ్చేసరికి మీకు కంప్లీట్ వాషబుల్స్ క్యాటలాగ్స్లో మీకు 230 రూపాయల నుంచి స్టార్టింగ్ అనమాట. మీకు అన్ని క్లారిటీగా వివరంగానే చూపిస్తాను. రీసేలర్స్కి అయితే the best option మన దగ్గర. మెయిన్ ఏంటంటే ఎవరైనా సరే ఒకటి గమనించండి, క్వాలిటీ చూడండి. క్వాలిటీ మన దగ్గర చుట్టుపక్కల ఎవరైనా సరే వచ్చిన వాళ్ళు మన షాప్ విజిట్ చేశారంటే మీరు క్వాలిటీ అనేది ఎప్పుడు కూడా మర్చిపోరు, అంత గ్యారంటీ అనమాట. ఇంకొకటి ఏంటంటే మనకి హెచ్వైడి నుంచి కానీ కొద్దిగా ఈ లోకల్లో కానివ్వండి, లేదంటే బయట ఎక్కడైనా కానీ ఫుల్ సపోర్ట్ అయితే వస్తుంది. అందరికీ చాలా అంటే చాలా thanks అండి. ఈరోజు మనం స్టార్ట్ వీడియో అయితే ఐటమ్ అయితే చూపించాం. ఇప్పుడు వచ్చేసరికి మనకంతా కూడా కంప్లీట్ క్యాట్లాగ్ ఐటమ్స్ అండి. ఇది వచ్చేసరికి మీకు 230 రూపాయల నుంచి స్టార్టింగ్ అనమాట. ఇవే శారీస్ మీకు బయట హోల్సేల్లో వచ్చేసరికి 300 అలా ఉంటుందన్నమాట. మీకు ఇదే శారీ చూసుకోండి, మొత్తం కూడా మీకు చాలా అంటే చాలా స్మూత్ క్వాలిటీ వస్తుందన్నమాట. ఈ విధంగా మీకు శారీ ఒకటి ఓపెన్ చేసి చూపిస్తాను. డిఫరెంట్ ఐటమ్ అనమాట. కలెక్షన్ కూడా కేవలం 230 రూపాయలకే Wholesale ప్రైజెస్లో మనం ఇస్తున్నాం, ఆషాఢ ఆఫర్ అనమాట. ఈ విధంగా వస్తుంది శారీ. మీకు కింద చూసుకుంటే శారీ మొత్తం కూడా మీకు బుటా, సిల్వర్ బుటా అనేది వస్తుంది అనమాట. ఈ విధంగా ఇవ్వండి శారీ చూసుకోండి, సిల్వర్ బుటా అనేది వస్తుంది కింద మొత్తం కూడా, పైన కూడా వస్తుందండి. ఇవన్నీ కూడా మీకు ఆషాఢం ఆఫర్ కింద వస్తున్నాయి అనమాట. 230 రూపాయల నుంచి స్టార్టింగ్ Wholesale ప్రైజెస్ ఈ విధంగా అనేది వస్తాయి. సో ఇది వచ్చేసరికి మీకు బ్లౌజ్ అనమాట. ఇంకొకటి దీనిలో 6 కలర్ చార్ట్ అండి. 6 కలర్ చార్ట్ కూడా చూసేసుకోండి. మీకు వచ్చేసరికి 6 కలర్ చార్ట్ చాలా అంటే చాలా డిఫరెంట్ చార్ట్ అనమాట. లైట్ కలర్స్ వస్తుంది. ఇంకొకటి ఏంటంటే మెయిన్ రీజన్ ఇంత తక్కువ ఇవ్వడానికి మనం హోల్సేల్లో డైరెక్ట్గా కొంటాం అనమాట. కాబట్టి అందుకని మనం హోల్సేల్గా మీకు ఇవ్వడం అనేది జరుగుతుంది. చాలామంది కూడా మీకు కస్టమర్స్ అన్న రిపీట్ అనే ఆర్డర్ వస్తుంది. సో వాళ్ళందరికీ కూడా నిజంగా చెప్తున్నాను, మీరు అంత ట్రస్ట్ చేసి నమ్మినందుకు చాలా అంటే చాలా thanks అండి. నెక్స్ట్ కలెక్షన్ చూపించేస్తాను. ఐటమ్ వచ్చేసరికి మీకు కంపెనీ వేస్ అండి, బాలాజీ అనమాట. మీకు ఇక్కడ కనపడుతుంది కదా బాలాజీ బాక్స్ ఐటమ్ ఈ విధంగా అనేది వస్తుంది. ఇది వచ్చేసరికి మీకు Wholesale ప్రైస్ అండి. మీకు ఇచ్చేది కూడా మీకు వచ్చేసరికి 3K silk అనమాట. ఇది different item, new collection, new model అనమాట. ఈ విధంగా అనేది వస్తుంది. శారీ పళ్ళు వచ్చేసరికి ఇదండి, మీకు బ్రాసో, ప్యూర్ బ్రాసో టైప్లో వస్తుంది. ఇది బాక్స్ ఐటమ్, ఇవన్నీ కూడా బాక్స్ ఐటమ్ అండి. మీకు బాక్సుల్లోకి వెళ్ళిపోయేపాటికి 450 రూపాయలు, 500 రూపాయలు ఈజీగా వెళ్ళిపోయింది. ఎందుకంటే బాలాజీ ఐటమ్ అందరికీ తెలిసింది అమ్ముకునే వాళ్ళకి. ఈ విధంగా అనేది వస్తుంది. ఇవన్నీ కూడా మీకు Wholesale ప్రైస్లో వచ్చేసరికి రేటు మటుకు the best rate అనేది ఇస్తానండి. ఇది వచ్చేసరికి బ్లౌజ్ అనమాట. పళ్ళు చూసుకున్నారు కదా బ్లౌజ్. ఇప్పుడు వచ్చేసరికి కలర్స్ అండి. కలర్స్ కూడా డిఫరెంట్ కలర్స్. మీకు రేటు చూసుకుంటే మటుకు ఎవ్వరు అనేది అంటే అంత ఎగ్జైట్మెంట్ అవుతారనమాట. చాలా అంటే చాలా లిమిటెడ్ స్టాకు, ఆషాఢం వచ్చేసింది. సో మన దగ్గర రేట్లు అయితే తగ్గిపోయినాయి అనమాట. కేవలం ఇది వచ్చేసరికి 360 రూపాయలు Wholesale ప్రైస్ అండి.
చాలా అంటే చాలా బాగా వస్తుంది ఐటమ్ మటుకు, ఎవరు మిస్ అవ్వద్దు. 360 రూపాయలు మాత్రమే. నెక్స్ట్ కలెక్షన్ చూపించేస్తాను. కలెక్షన్ వచ్చేసరికి మీకు లైట్ చార్ట్ అండి, డిఫరెంట్ చార్ట్ అనమాట. ఇది కూడా చాలా బాగా వస్తుంది. ఈ విధంగా శారీ మొత్తం కూడా సిల్వర్ బుట్ట అనేది వస్తుందండి. సారీ, సిల్వర్ లైన్స్ అనేది వర్క్ శారీకి ప్రింటప్ వస్తుంది. శారీ మొత్తం కూడా చూసుకుంటే ఈ విధంగా డిఫరెంట్ స్టైల్ అనమాట. మీకు పళ్ళు పాటు వచ్చేసరికి ఇదండి పళ్ళు. ఆల్రెడీ ఇది మనం చాలా అంటే చాలా రీసేల్ స్టార్ అంటే చాలా అనేది అమ్మామన్నమాట. ఇదిగోండి ఈ విధంగా వస్తుంది. అండ్ ఇప్పుడు వచ్చేసరికి చాలామంది అడిగారు, సో రీస్టాక్ అయితే అయిపోయింది. నచ్చిన వాళ్ళు ఆర్డర్ పెట్టేసేసుకోండి. ఈ విధంగా అనేది వస్తుంది. ఇవన్నీ కూడా డిఫరెంట్ కలెక్షన్స్. శారీ చూసుకుంటే ఇంకొకటి ఏంటంటే ఇంత తక్కువ రేట్ ఉంది కదా, శారీ సరిపోతుందా సరిపోదా అని అలా ఏమొద్దండి. శారీ పక్కా 630 కటింగ్ వస్తుంది. ఇది వచ్చేసరికి మీకు బ్లౌజ్ అండి. శారీ మీకు 630 కటింగ్ ఎందుకు వస్తుందన్న అంటే ఇక్కడ చూసుకోండి, మీకు విత్ బ్లౌజ్ అని పక్కా రాసి ఉండిద్ది అనమాట. మీకు వచ్చేసరికి ఇది Wholesale ప్రైస్ కేవలం 375 రూపాయలు అండి, Wholesale ప్రైస్ అనమాట. ఇదే శారీ మీరు బయట చూసుకుంటే 450 ఈజీగా ఉంటుంది అనమాట, 100కి 100%. ఎందుకు మనం అంత ఇదిగా అంటే రీసేలింగ్ అంత ఇదిగా చేస్తున్నామంటే హోల్సేల్లో మనం ఎక్కువ లాభాలు చూసుకోవండి, సెట్ టు సెట్ వైజ్ వెళ్ళిపోతుంది. ఇంకొకటి కస్టమర్ రీసేల్ అంటే కస్టమర్ మళ్ళీ మనకు ఆర్డర్ తిరిగి అనేది ఆర్డర్ ఇస్తారనమాట, అంత బాగా వస్తుంది. ఇంకొకటి కలెక్షన్ అనేది చాలా అంటే చాలా డిఫరెంట్గా ఉంటుంది. కలర్స్ చూసుకోండి, చాలా బాగుంటాయి అనమాట. 6 కలర్ చార్ట్ అనమాట ఇది. ఈ విధంగా అనేది వస్తుంది 6 కలర్ కూడా. ఇది వచ్చేసరికి 375 రూపాయలు అండి. దీనిలోనే నెక్స్ట్ కలెక్షన్ ఉంది, నెక్స్ట్ డిజైన్ డార్క్ చార్ట్, అది కూడా చూపిస్తాను. కలెక్షన్ వచ్చేసరికి మీకు గ్యాప్ బార్డర్ టైప్లో వస్తుందండి. ఈ విధంగా గ్యాప్ అనేది వస్తుంది అనమాట శారీ మొత్తం కూడా. ఇదిగోండి ఈ విధంగా గ్యాప్ బార్డర్ టైప్లో వస్తుంది. అండ్ శారీ చూసుకుంటే మీకు గోల్డ్ ప్రింట్ బార్డర్ గోల్డ్ టైప్లో వస్తుంది. అండ్ ఇది చూసుకుంటే పల్లో పాట అండి, పల్లో ఈ విధంగా వస్తుంది. అండ్ శారీ మొత్తం కూడా చూసుకుంటే ఈ విధంగానే వస్తుందండి. ముందు దగ్గరగా ఈ అవుట్ ఆఫ్ కాకుండా చుట్టుపక్కల ఎవరైనా సరే మనకి చాలా నుంచి వస్తున్నాయి. చెన్నై నుంచి కానివ్వండి, బెంగళూరు నుంచి కానివ్వండి, లేదంటే హెచ్వైడి నుంచి కానివ్వండి, ఒంగోలు, వైజాగ్ చాలామంది మనకు కస్టమర్లు అనేది వస్తున్నారు, చూస్తున్నారు అనమాట. సో ఒక్కసారి మీరు షాపుకి విజిట్ చేయండి. నెక్స్ట్ టైం మీరు షాపుకి కూడా రావాల్సిన అవసరం లేదు. అంత కన్ఫామ్గా మీకు అంత ప్రతిదీ కూడా క్వాలిటీ కానివ్వండి ఏదైనా కానీ మనం చూసి కన్ఫర్మ్ చేసుకొని మీకు పంపిస్తాను. ఎందుకంటే మీకు ఒకసారి నాకు అలవాటు అయ్యారంటే ఆటోమేటిక్గా నాకు అర్థమైపోతుంది ఏ స్టాక్ ఏది ఎవరికి ఎలా అనేది మనం చూపించేస్తాం అనమాట. సో మీకు 100% పోయే స్టాకు క్వాలిటీ నా మీద పెట్టండి, 100%గా మంచి క్వాలిటీ అనేది ఇస్తాను. ఇంకొకటి ఏదైనా క్వాలిటీ తేడా వచ్చినా సరే 100కి 100% నేను వాపస్ తీసుకున్నా, అంత గ్యారంటీ అనమాట. ఇది వచ్చేసరికి బ్లౌజ్ అండి, ఈ విధంగా వస్తుంది. దీంట్లో కూడా 8 కలర్ చార్ట్ అండి. 8 కలర్ చార్ట్ కూడా చూసేసుకోండి, డిఫరెంట్ కలర్ చార్ట్. ఇది వచ్చేసరికి మీకు కేవలం 375 రూపాయలు Wholesale ప్రైస్ అండి. ఇది కూడా బాలాజీ కంపెనీయే, డిఫరెంట్ కలెక్షను. మొత్తం కూడా కలెక్షన్ చూసేసుకోండి. ఎందుకంటే ఆషాఢానికి చాలామంది కూడా తక్కువ రేట్లలో అనేది పెట్టుబడి పెడతారనమాట. ఇంకొకటి ఏంటంటే మీకు నచ్చిన కలెక్షను చూసుకొని అది ఆర్డర్ పెట్టుకున్న తర్వాత ఏ కలర్ అయితే పెట్టారో ఆ కలరే వస్తుంది, అది కూడా నేను గ్యారంటీ ఇస్తాను. ఎందుకంటే కొంతమంది వస్తుందా రాదా అన్న డౌట్తో అనేది ఉంటారు. ఇవి ఏ సెట్ అయితే పెట్టారో ఆ సెట్ వస్తుంది. ఒకవేళ లేదంటే నేను దాన్ని రీస్టాక్ చేసి పంపించడమో, లేదంటే మేడం ఇది లేదు అని చెప్పి వేరే స్టాక్ వేయటమో అని చెప్తాం. కానీ చెప్పకుండా అనేది మీకు అనేది ఏమండి, అది కూడా గ్యారంటీ ఇస్తున్నాను. నెక్స్ట్ కలెక్షన్ చూసేద్దాం.
కలెక్షన్ వచ్చేసరికి పాయల్ ప్రింట్ అండి, డిఫరెంట్ కలెక్షన్ అనమాట. ఇది కూడా మీకు శారీ మొత్తం కూడా ఈ విధంగా వస్తుంది, మౌస్ క్వాలిటీ టైప్లో వస్తుంది. ఇది వచ్చేసరికి మీకు రేటు కూడా చాలా అంటే చాలా రీజనబుల్ అనమాట. ముందైతే ఐటమ్ చూసేసుకోండి, కలర్స్ చూసేసుకోండి. స్టాక్ అయితే రీస్టాక్ అయిపోయింది. సో ఇది వచ్చేసరికి బ్లౌజ్, ఇది వచ్చేసరికి పల్లో పాట అండి, ఈ విధంగా అనేది వస్తుంది. అండ్ శారీ మొత్తం కూడా చూసుకుంటే మీకు శారీ వచ్చేసరికి ఈ విధంగా వస్తుంది అనమాట. శారీ మొత్తం కూడా చాలా అంటే చాలా డిఫరెంట్ స్టైల్ అండి. అండ్ ఇది చూసుకుంటే మీకు పక్కా 630 కటింగ్ అండి, ప్రతిది కూడా 630 కటింగ్ పక్కా వస్తుంది అనమాట. ఇదిగోండి, ఇది వచ్చేసరికి శారీ. అండ్ ఇది చూసుకుంటే బ్లౌజ్ అనమాట. దీన్ని 6 బ్లౌజ్ కూడా 80 మీటర్స్ పక్కా కటింగ్ అనేది వస్తుంది అనమాట ఈ విధంగా. అండ్ దీనిలో చూసుకుంటే 6 కలర్ చార్ట్, 6 కలర్ చార్ట్ కూడా చూపించేస్తాను. ఈ విధంగా అనేది వస్తుంది. 6 కలర్ చార్ట్ చూసుకోండి. ఎల్లో కలర్ కానివ్వండి, లేదంటే చాలా అంటే చాలా డార్క్ కలర్స్, బ్రైట్ కలర్స్ వస్తాయి అనమాట. ఇవన్నీ కూడా మీకు ఇది వచ్చేసరికి కేవలం 375 రూపాయలు Wholesale ప్రైస్ అనమాట. చాలా అంటే చాలా కలెక్షన్ ఉంది. ఇంకొకటి నెక్స్ట్ కలెక్షన్లో కానివ్వండి, లేదంటే రేపు ఇప్పుడు వచ్చే శ్రావణ మాసం కానివ్వండి, దసరా కానివ్వండి, ఏదైనా సరే మన ఛానల్లో అదిరిపోయే కలెక్షన్ అనేది వస్తుంది. ఎవరు మిస్ అవ్వద్దు. ఎవరైనా సరే వీడియో చూసేవాళ్ళు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకో కలెక్షన్ ఉంది, అది కూడా చూపించేస్తాను. నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసరికి పాయల్ ప్రింట్ అండి, గోల్డ్ మీద వస్తుంది అనమాట. ఈ విధంగా శారీ మొత్తం కూడా మీకు ప్యాచ్ అయిపోయి వస్తుంది అనమాట. శారీ చూసుకుంటే మీకు డిఫరెంట్ కలెక్షను. ఇది కూడా పల్లో పాటు వచ్చేసరికి ఇదండి, ఈ విధంగానే వస్తుంది పల్లో పాటు. అండ్ శారీ మొత్తం కూడా మీకు ఫ్లవర్స్లో వచ్చేసరికి మీకు చిన్న చిన్న ఈ థ్రెడ్డింగ్ లాగా వస్తుంది అనమాట, గోల్డ్ ప్రింట్. శారీ మొత్తం కూడా డిఫరెంట్ కలెక్షన్. ఇది వచ్చేసరికి మనం 450 రూపాయలు, 550 రూపాయల్లో కూడా నేనే అమ్మింది. ఈ రోజు వచ్చేసరికి మనకి ఇది కేవలం 350 రూపాయలు మాత్రమే, 350 రూపీస్ ఓన్లీ Wholesale price. ఆషాఢం ఆఫర్ కాబట్టి మనం ఆఫర్ సేల్లో ఇస్తున్నాము. ఇది వచ్చేసరికి బ్లౌజ్ అండి. ఆఫర్లో ఇస్తున్నాం కాబట్టి కటింగ్ తక్కువ ఉంటుందా అని అనుకోవద్దు. ఏదైతే నేను బ్రాండెడ్ కంపెనీ ఏదైతే అమ్మానో అదే ఈరోజు కూడా మనం అమ్ముతున్నాం అనమాట. సేమ్ అదే కలెక్షన్, అదే ఇది. ఇప్పుడు వచ్చేసరికి మీకు కేవలం 350 రూపాయలు. కలర్ చార్ట్ చూసుకోండి, చాలా అంటే చాలా కలర్ చార్ట్ బాగుంటుంది అనమాట. 8 కలర్ చార్ట్ వస్తుంది ఈ విధంగా. మొత్తం కూడా మీకు ఆషాఢానికి పెట్టుబడి చీరలు అదిరిపోయే కలెక్షన్ వస్తుంది. ఇంకా పెళ్ళిళ్ళ సీజన్ వచ్చేసింది, పెళ్ళిళ్ళలో కానివ్వండి ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్. ఇంకొకటి ఏంటంటే మీకు ఏ కలెక్షన్ కావాలో నాకు కామెంట్ చేస్తే ఆ కలెక్షన్ అనేది డిఫరెంట్గా అనేది మనం చూపిస్తాం అనమాట. మీకు ఇంకా పెద్ద borders, 10 inches borders, 12 inches borders ఉన్నాయి కూడా ఉన్నాయి. అవి కూడా నేను రేపు అంటే నెక్స్ట్ వీడియోలో నేను పెడతానికి ట్రై చేస్తాను. సో కలెక్షన్ అనేది డిఫరెంట్గా ఉంటుంది మన దగ్గర, అదొక్కటి చూడండి. చూసే వాళ్ళు ఎవరైనా సరే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి మరిన్ని కలెక్షన్స్, మరిన్ని మోడల్స్ అనేవి మీరు చూడొచ్చు. నెక్స్ట్ కలెక్షన్ చూపించేస్తాను. కలెక్షన్ వచ్చేసరికి లాస్ట్ కలెక్షన్ అండి. ఇది వచ్చేసరికి మనకి బ్లౌజ్ వర్క్ అనమాట. చాలా అంటే చాలా మంది ఇప్పుడు బ్లౌజ్ వర్క్ ఫ్యాషన్ అయిపోయింది, చాలా బాగా వస్తుంది. ఈ శారీ మొత్తం కూడా మీకు ఈ విధంగా ఆకులతో చెక్స్ టైప్ వస్తుంది అనమాట. సాటిన్ పట్టి టైప్లో వస్తుంది. మీకు శారీ మొత్తం కూడా సిల్వర్ లైన్స్ అనేది వస్తుంది. ఇది వచ్చేసరికి పాయిల్ ప్రింట్ కాదండి, సిల్వర్ లైన్స్ అనమాట. శారీ మొత్తం కూడా ఈ విధంగా అనేది వస్తుంది. అండ్ ఇది చూసుకుంటే మీకు శారీ వర్క్ బ్లౌజ్ వస్తుంది అనమాట. చాలా అంటే చాలా న్యూ కలెక్షన్ ఈ విధంగా వస్తుంది. అండ్ ఇది బాక్స్ ఐటమ్ చూసుకుంటే మీకు 550, 600 ఈజీగా ఉంటుంది. మనం వచ్చేసరికి మీకు కేవలం 475 రూపాయలకి ఇస్తున్నామండి Wholesale ప్రైస్. ఎవరు మిస్ అవుద్ది ఈ కలెక్షన్ అయితే. శారీ చూసుకుంటే మీకు ఆ విధంగా వస్తుంది కదా. ఇది వచ్చేసరికి బ్లౌజ్ అండి, శారీ పన్నా వస్తుంది. అండ్ మీటర్ అంటే 80 పాయింట్స్ వస్తుంది. కొద్దిగా లావు ఉన్నా కూడా మీకు అడ్జస్ట్ అయ్యి సరిపోతుంది అనమాట. దీంట్లో కలర్స్ అనేవి చూపించేస్తాను. దీంట్లో 6 కలర్ చార్ట్ వస్తుందండి. 6 కలర్ చార్ట్ కూడా చూసుకోండి, different colour chart. And blouse చూసుకుంటే బ్లౌజ్ సపరేట్ వస్తుంది అనమాట ఈ విధంగా. ఇవన్నీ కూడా క్యాటలాగ్ ఐటమ్స్ అండి. ఇప్పుడు నేను చూపించిన ప్రతిదీ కూడా మీకు నచ్చిన ఆర్డర్ పెట్టుకొని స్క్రీన్ షాట్ తీసి నాకు పెట్టండి. నేను డిఫరెంట్ కలెక్షన్ అనేది.